అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Ekadashi నాడు శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా పూజించాలి, నైవేద్యంగా ఏమి సమర్పించుకోవాలి, అలాగే ఆ రోజు రావి ఆకులో దీపం పెట్టడం వల్ల వచ్చే ఫలితం ఏంటి, తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఏ విధంగా ఉండాలి, నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాదండి, శ్రీ మహావిష్ణువు గురించి కూడా తొలి ఏకాదశి మనం ఎందుకు జరుపుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజ చేసే ముందు ఒక పీఠాన్ని ఏర్పరచుకొని ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని అప్పుడు పూజని ప్రారంభించాలి. ఒకవేళ దేవుడి మందిరం దగ్గరే పూజ చేసుకోవాలి అనుకుంటే మందిరం దగ్గర తప్పనిసరిగా పసుపు రాసి ముగ్గు వేసుకోవాలి. అసలు తొలి ఏకాదశి మనం ఎప్పుడు జరుపుకోవాలో చూద్దామండి. మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ మాసంలో శుద్ధ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే ఆషాఢ శుద్ధ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. శయన ఏకాదశి అని దీనికి పేరు ఎందుకు వచ్చిందో కూడా నేను చెప్తాను. అలాగే పేలాల పండుగ అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి రోజు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా 4 నెలల పాటు పాలకడలి యందు యోగ నిద్రలో ఉంటారు. అందుకే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్న ఈ 4 నెలలు కూడా చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు కూడా శ్రీ మహావిష్ణువు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వైకుంఠానికి వస్తారని పురాణంలో చెప్పబడినది. ఈ తొలి ఏకాదశి నుంచి మనకు అన్ని పండుగలు కూడా ప్రారంభమవుతాయి. ఈ కాలంలో పూజలు, వ్రతాలు ఎక్కువగా చేయాలని పెద్దలు చెప్తారు. దీనికి కూడా కారణం ఉంది. అదేంటంటే ఈ కాలంలో బద్ధకం ఎక్కువగా ఉంటుంది. అలాగే రానున్న వర్షాకాలం వల్ల మన శరీరంలో అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ అనారోగ్య సమస్యల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఉపవాస నియమాలు పెట్టారు. అలాగే ఇంట్లో పూజలు చేసుకొని దీపాన్ని వెలిగించి ధూపం వేయడం వలన ఇంట్లోకి క్రిమి కీటకాలు అనేవి ప్రవేశించినా కూడా వాటి వల్ల ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. అలాగే ఇంటి ముందు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టమని చెప్పడానికి కూడా కారణం అదే. ఇంటి లోపలికి ఎలాంటి క్రిమికీటకాలు కూడా ప్రవేశించకుండా ఉంటాయని. రానున్న ఋతువులను దృష్టిలో పెట్టుకొని వాటి వల్ల వచ్చే అనారోగ్యాల నుంచి మనల్ని కాపాడుకోవడం కోసమని ఈ పండుగలన్నీ కూడా పెట్టారు. ముందుగా మనకి వచ్చేది తొలి ఏకాదశి కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు ఆవుని పూజించటం వలన కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువుతో పాటు తులసి కోటను కూడా పూజించాలి. తులసి కోట బయట ఉన్న వాళ్ళకి వీలుగా ఉంటే అక్కడే పూజించుకోవచ్చు. వీలు లేని వాళ్ళు ఈ విధంగా తులసి కోటను దేవుడి పీఠం దగ్గరకు తీసుకొచ్చి పూజ చేసుకోవచ్చు.
ఇలా ముగ్గు వేసిన పీఠం పైన ఒక క్లాత్ పరిచి కానీ లేదా తమలపాకు కానీ రావి ఆకుని కానీ ఉంచి దానిపైన పసుపు కుంకుమ వేసి అప్పుడు లక్ష్మీనారాయణల ఫోటోని పెట్టుకొని పూజించాలి. ఒకవేళ లక్ష్మీనారాయణల ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా సరే పెట్టుకోవచ్చు. తులసి కోటకు దూదితో చేసిన దండను సమర్పించాలి. ఈ తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పసుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిదండి. విష్ణువు అలంకార ప్రియుడు అంటారు కదా, అందుకని ఆ రోజు తప్పనిసరిగా మీ దగ్గర ఏ పువ్వులుంటే ఆ పూలతో స్వామికి మాల వేయాలి. అలాగే తులసి మాలను కూడా సమర్పించుకోవాలి. ఈ తొలి ఏకాదశి నాడు విష్ణువు ముందు పెట్టే దీపాన్ని రావి ఆకులో పెట్టి వెలిగించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. రావి ఆకులోనే ఎందుకు పెట్టాలి అంటే వృక్షాలన్నిటిలో కూడా రావి చెట్టు చాలా పవిత్రమైనది అని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పారు. అంతేకాదండి, మనకి త్రినాథుల వ్రతంలో వస్తుంది కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా రావి చెట్టులోనే ఉంటారు. అందుకని రావి చెట్టు చాలా పవిత్రమైనది. అందుకని తొలి ఏకాదశి రోజు ఈ రావి ఆకులో మట్టి ప్రమిదలో కానీ దీపారాధన కుందిని కానీ ఉంచి దీపాన్ని వెలిగించటం వలన రాహుకేతు దోషాలు, శని దోషాలు పోతాయి. అలాగే నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి రావి ఆకులో దీపారాధన చేయటం వలన సమస్త దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది. అందుకని తొలి ఏకాదశి నాడు విష్ణువు ముందు రావి ఆకులో దీపం పెడితే చాలా మంచిది. ఇత్తడి, వెండి ప్రమిదల కన్నా రావి ఆకులో మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగిస్తే చాలా శ్రేష్టం. ఈ రావి ఆకు పైన మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు కలిపి ఒకే వత్తి కింద వేసుకొని దీపారాధన చేసుకోవాలి. దీపాన్ని వెలిగించే ముందు దీపపు కుందులకు గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే రావి ఆకు పైన పెట్టిన దీపాలకు పసుపు కుంకుమ వేసి దీపాన్ని వెలిగించాలి. ఏకహారతితో కానీ అగరుబత్తితో కానీ దీపాన్ని వెలిగించిన తరువాత దీపాలను పూలతో అలంకరించుకోవాలి. ఈ తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. అయితే లక్ష్మీనారాయణల కంటే ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి కాబట్టి ఒక షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ముందుగా అక్షింతలతో కానీ పూలతో కానీ వినాయకుడి అష్టోత్తరం చేసుకున్న తరువాత ధూపాన్ని చూపించాలి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని వినాయకుడికి దీపాన్ని చూపించిన తరువాత నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించుకోవాలి. అరటిపళ్ళనైనా సరే నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చివరిగా హారతిని ఇవ్వడంతో వినాయకుడి పూజ పూర్తవుతుంది.
వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత కొద్దిగా వినాయకుడిని కదుపుకుని ఆ తర్వాత లక్ష్మీనారాయణని పూజించాలి. ఇప్పుడు లక్ష్మీనారాయణులు ఇద్దరిని ఆవాహం చేసుకున్న తర్వాత విష్ణుమూర్తికి తులసి దళాలతో అష్టోత్తరం చేసుకోవాలి. విష్ణువుకి చాలా ప్రీతికరమైనది తులసి అండి. తప్పనిసరిగా తొలి ఏకాదశి నాడు అష్టోత్తరం చేసేటప్పుడు తులసి దళాలతో అష్టోత్తరం చేయడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ తులసి దళాలు అందుబాటులో లేకపోతే పూలతో కానీ అక్షింతలతో కానీ స్వామికి అష్టోత్తరం చేసుకోవాలి. విష్ణువుకి అష్టోత్తరం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి కుంకుమతో కానీ పూలతో కానీ అక్షతలతో కానీ అష్టోత్తరాన్ని చేసుకోవాలి. అయితే ఆ రోజు తప్పనిసరిగా ఇద్దరిని పూజించాలండి, ఒక్కరిని పూజించకూడదు. అష్టోత్తరాలతో పాటు స్తోత్ర పారాయణాలు చేసుకున్న తర్వాత స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఈరోజు పేలాల పిండిని తప్పనిసరిగా నైవేద్యంగా చూపించాలి. ఎందుకంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. పేలాల పిండి తప్పనిసరిగా తినాలి అని ఎందుకు అంటారు అంటే, వచ్చే వర్షాకాలంలో శరీరంలో వచ్చే దగ్గు, జలుబు లాంటి వ్యాధుల నుంచి పేలాల పిండి రక్షిస్తుంది. ఎందుకంటే ఇది మన శరీరంలో వేడిని కలుగచేస్తుంది. అందువలన అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఇంకొక కారణం ఏంటంటే ఈ పేలాల పిండి పితృదేవతలకు ఎంతో ఇష్టమైనది. అందుకని మనకు జన్మనిచ్చిన పితృదేవతలను గుర్తు చేసుకోవాలని ఈ తొలి ఏకాదశి నాడు పేలాల పిండి తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పించాలి అంటారు. ఈ పేలాల పిండి మనకిప్పుడు మార్కెట్లో అమ్ముతున్నారండి, అదే తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టచ్చు. దొరకని వాళ్లకు ఇంట్లో ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. మనకి బయట పాప్కార్న్ అమ్ముతారు కదా, అది తీసుకొచ్చి కానీ, లేదంటే ఇంట్లో యాక్టివ్ పాప్కార్న్ ప్యాకెట్ తెచ్చుకొని పాప్కార్న్ రెడీ చేసుకొని దానిని మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో పొడిగా చేసిన బెల్లాన్ని కలిపితే పేలాల పిండి నైవేద్యం అవుతుంది. దానిని స్వామికి సమర్పించుకోవాలి. ఈ నైవేద్యంతో పాటు గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్ని కూడా సమర్పించుకోవచ్చు. వీటితో పాటు పళ్ళు, పలహారాలు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు. ఈ విధంగా స్వామికి నైవేద్యాన్ని సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. హారతిని ఇచ్చిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటే పూజ పూర్తవుతుంది. ఈ తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఎలా ఆచరించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశికి ముందు రోజు సూర్యాస్తమయం అయిన తర్వాతి నుంచి ఈ ఉపవాసం అనేది పాటించాలి అండి. అంటే అన్నాన్ని మాత్రం తినకూడదు. అంటే ముందు రోజు నైటు అన్నం తినకుండా టిఫిన్ లాంటిది ఏదైనా చేసి ఉపవాసాన్ని ప్రారంభించాలి. టిఫిన్ అంటే బియ్యంతో చేసినవి ఏదైనా సరే ఈ తొలి ఏకాదశి నాడు తినకూడదండి. బియ్యం రవ్వతో చేసినవి ఇడ్లీ ఉంటాయి కదా, అలాగే రవ్వ ఉంటుంది, ఉప్మా ఉంటుంది. సో బియ్యం రవ్వతో చేసినవి కానీ ధాన్యంతో వండినవి ఏవి కూడా తినకూడదు. అవి తప్ప మిగతా ఉండలేని వాళ్ళు టిఫిన్ లాంటిది ఏదైనా తినచ్చు.
లేదు కటిక ఉపవాసం చేయగలము అనుకున్న వాళ్ళు పళ్ళు తినైనా సరే ఈ ఉపవాసాన్ని ప్రారంభించవచ్చు. అలాగే ఏకాదశి ముందు రోజు తర్వాతి రోజు కూడా బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. తొలి ఏకాదశి నాడు మొత్తము కూడా ఉపవాసం ఉండిన తరువాత మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం స్వామికి దీపారాధన చేసుకున్న తర్వాత ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి ఇంట్లో ప్రసాదాన్ని వండి బయట వ్యక్తులకు ఒక్కరికైనా సరే భోజనాన్ని పెట్టిన తరువాత ఉపవాసాన్ని విరమించాలి. ఈ ఏకాదశి నాడు రాత్రంతా కూడా జాగరణ చేయాలి. ఇలా జాగరణ చేసేటప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం కానీ, భాగవతం కానీ, విష్ణువుకి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకుంటే మంచిది. ఈ తొలి ఏకాదశి నాడు ఇంతటి కటిక ఉపవాసం చెయ్యలేము అనుకున్న వాళ్ళు కనీసం బియ్యంతో వండిన పదార్థాలు తినకుండా ఉండి గోధుమలతో చేసిన టిఫిన్ లాంటిది ఏదైనా సరే తిని ఉపవాసం ఉండొచ్చు. అయితే ఇక్కడ కటిక ఉపవాసం ఉన్నా, టిఫిన్ చేసి ఉపవాసం ఉన్నా భక్తి అనేది ప్రధానమైనదండి. కటిక ఉపవాసం ఉండి దేవుడిపైన భక్తి లేకుండా చేసే పూజ కూడా వ్యర్థమే. ఉపవాసం ఉండలేని వాళ్ళు టిఫిన్ తినైనా సరే పూర్తిగా ఆ రోజంతా దేవుడి ధ్యాసలో ఉన్నట్లయితే తప్పకుండా శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవచ్చు.
శ్రీమాత్రే నమః.